గొల్లల మామిడాడ తెల్లవాడలో నల్లమిల్లికి అపూర్వ స్వాగతం పలికిన మహిళలు, యువత. అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం గొల్లల మామిడాడలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా మినీ మేనిఫెస్టో ద్వారా ప్రకటించిన భవిష్యత్ గ్యారంటీ ప్రచార కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి దళితవాడలో అపూర్వ స్వాగతం పలికిన మహిళలు, యువత. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ, అనపర్తి నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు సూర్యకుమారి, తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు సిరసపల్లి నాగేశ్వరరావు, తూర్పుగోదావరి జిల్లా సాంస్కృతిక విభాగ అధ్యక్షులు దేవదాన బాబా, రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గంగాధర్ చౌదరి, మాజీ ఎంపీటీసీ శివరామరెడ్డి, రాష్ట్ర శెట్టి బలిజ సాధికార కమిటీ సభ్యులు సూరిబాబు, అనపర్తి నియోజకవర్గం వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి సుబ్బారాయుడు, అనపర్తి నియోజకవర్గం తెలుగు రైతు నిర్వాహక కార్యదర్శి రమణ, తూర్పుగోదావరి జిల్లా టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు గణేష్ రెడ్డి, ఎంపీటీసీ నారాయణరావు, వెంకన్నబాబు, గోపీకృష్ణారెడ్డి, అనపర్తి నియోజకవర్గం ఎస్సీసెల్ ఉపాధ్యక్షురాలు చంద్రకాంతం, శ్రీను, గోవింద్, లోవరాజు, తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు కార్యదర్శి సుబ్బారెడ్డి, కర్రి శ్రీనివాసరెడ్డి, రాము, శేఖర్, సురేష్, సాయి, వెంకన్న, ప్రేమ్, ప్రభు, వీర్రాజు, తాతారావు, రవి, నవీన్, సుమన్, వివేక్, రాజు, రాముడు, బుజ్జి, అమ్మన్న చౌదరి, మణికంఠ, వీరభద్ర, శివ, వీరభద్రరావు, రాంబాబు, గొల్లల మామిడాడ గ్రామ నాయకులు, కార్యకర్తలు, పెద్దపూడి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే దుర్గారావు గడి లైన్కి వెళ్ళాడా?
అమ్మా, ఏం చదువుతున్నావు?
చెప్పండి మరి దుర్గారావుకి. ఫోటో తీసేది.
ఏం పేరు నీ పేరు? అమ్మా,
పదండి పదండి.
అమ్మా,
పద, జాయిగా జాయిగా. ఏం ఇలా ఎదగొచ్చామను రమ్మని నీకు అదే చెప్పాను దగ్గర నుంచి. వద్దొద్దు ఉండే.
ఓటేయాలమ్మ, తెలుగుదేశాన్ని గెలిపించాలమ్మ. ఏం చదువుతున్నావమ్మా? ఏంటిది? కొత్తదా? కొత్తదా? పుట్టినరోజు ఏంటి? ఏం చదువుతున్నావమ్మా? అందుకే
రమ్మ ఫోటో తీసుకో, దండ పెట్టు.
ఎంపీపీ గారు రండి.
ఎలా ఉంది, ఎలా ఉంది?
ఎంపీపీ గారికి వేయండి. ఎంపీపీ గారికి, ఎంపీపీ గారికి.
లాంగ్ నుంచి
221.
రే బండి వెళ్దా నీకు ఫోటో అయినా అక్కడ దించుకుంది కానీ కావాలి. అక్కడ తిందామయ్యా ఖాళీలోని ఖాళీలో తిందాం.
హామీలు ఇచ్చి కుర్రోళ్ళందరూ నమ్మేశారు.
ఇలా ఇలాగ ఇలాగా.
సార్ లైట్.
ఫోటో తీసు, ఫోటో ఫోటో తీ. ఏ, ఫోటో. ఫోటో తీస్తున్నావా జగదీష్? ఫోటో ఒకసారి.